నంద్యాల జిల్లా వ్యాప్తంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి మరియు జిల్లా కలెక్టర్ రాజకుమారి వేర్వేరుగా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టింది. పట్టణం నుంచి పల్లె వరకు అధికారులు స్థానిక ప్రజల సహకారంతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ప్రజల్లో అవగాహన కల్పించడం కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల పట్టణంలో, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె పట్టణం నందు, పాణ్యం మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి, సిరివెల్ల మండల కేంద్రంలో జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల పట్టణం ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని ఎన్టీఆర్ షాదీఖానా పక్కన ఉన్న ఫిల్టర్ బెడ్ పంప్ హౌస్ వద్ద ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఏ బాబు, కొద్దిగా వెనక్కి రమ్మను. ఇదేం చూస్తారు?
మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం నిర్వహించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కాబట్టి ఇప్పుడు వాలంటరీ వ్యవస్థను నేను అప్పుడు ఉన్నప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు నిరంజన్ రెడ్డి కొత్తగా ఉన్నప్పుడు వాలంటరీ వ్యవస్థను మేము ఏర్పాటు చేశాం. వాలంటరీ పని మీద 30 ఏళ్ళు 40 ఏళ్ళు వాలంటరీకి ఇస్తే అక్కడ వాళ్ళ బాధ సాధకాలు ఏమున్నాయో వాళ్ళు కనుక్కొని అది తీసుకొచ్చి నైబర్హుడ్ కమిటీకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ కమిటీ పేరు మరి ఏం పెట్టారో నాకు తెలియదు. సెల్ఫ్ హెల్ప్ నైబర్హుడ్ కమిటీకి ఇచ్చేవాళ్ళు. నైబర్హుడ్ కమిటీ తీసుకొచ్చి సిడికి ఇచ్చేవాళ్ళు. అది కమ్యూనిటీ ఆర్గనైజర్, ఆమె మున్సిపాలిటీలో ఒక మెంబర్గా ఉండేది. ఆ రకంగా ఆ సిస్టాన్ని మార్చేసి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వాళ్ళు సొంతంగా ఏదైతే పెట్టుకున్నారు. సరే, ఏదేమైనా సరే ఇప్పుడు ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి మూడవ శనివారం ప్రభుత్వం మీద మా మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మన ఇంత పెద్ద ఎత్తున రావడం అందరూ కూడా మరి చాలా సంతోషదాయకంగా ఉంది. ఇది ప్రజల కోసం చేసే కార్యక్రమం. దీనికి కులము, మతము, పార్టీ అనేది లేదు. మనకు దేశం ముఖ్యం. దేశం తర్వాత ఈ కార్యక్రమం కాదు, దేశము రాష్ట్రం అనేది మనకు ముఖ్యం. తర్వాత మనకు అన్ని మన సంస్కృతి సంస్కారం గురించి మాట్లాడుకోవాలి. కానీ మనం దేశం ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, ప్రజలు ముఖ్యం. ప్రజా సంక్షేమం కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. బీట్ the heat అంటే వేడిని తగ్గించుకోవడం ఏ రకంగా, దాని గురించి ఈ కార్యక్రమం. బీట్ the heat అంటే హీట్ను ఇట్లా తగ్గి.
రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో బనగానపల్లె పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. జీఎం టాకీస్ వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు. ప్రాంతీయ వెటర్నరీ ఆసుపత్రి ఆవరణంలో కొబ్బరి మొక్కలు నాటారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి పాణ్యం మండల కేంద్రంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతన బస్టాండ్ పునర్నిర్మాణం కోసం శంకుస్థాపన చేశారు. అనంతరం డంపింగ్ యార్డును పరిశీలించి పలు సూచనలు తెలిపారు. నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ సిరివెల్ల మండల కేంద్రంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆరోగ్యకరమైన గ్రామం కావాలంటే ప్రజల సహకారం ఎంతో అవసరమని తెలిపారు. ఇంటితో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. ప్రభుత్వ పాఠశాల నందు మొక్కలు నాటారు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం తహసీల్దార్లు ప్రియదర్శిని, శ్రీనివాసులు నిర్వహించారు. కార్యాలయ ఆవరణంలోని పార్కును శుభ్రం చేశారు. అనంతరం మొక్కలు నాటారు. కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు.
మరి ఇది నేషనల్ వైడ్గా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రోగ్రామ్ ఇది. కాబట్టి ఈరోజు ఈ తహసీల్దార్ అర్బన్ నంద్యాల కార్యాలయం వల్ల అందరము ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మేము ఈ మా పరిసరాల్లో ఉన్నటువంటి అన్ని చెత్తను మొత్తం శుభ్రం చేయడంతో పాటు మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా చలివేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అన్ని అందరం మేము పార్టిసిపేట్ చేసి జరుపుకుంటున్నందుకు మేము చాలా.
ఇదే విధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లోనూ ప్రతి చోట ఇదే విధంగా ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్గా సక్సెస్ చేసి మన
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.